నమస్తే అండి, నేను నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు వరద బాధితుల గురించి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. మేము నేను మా హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, రిటైర్ అయిపోయారు. అందరికీ ఒక విజ్ఞప్తి చేద్దాం అనుకుంటున్నానండి. ఇదేనా నేను యూట్యూబ్ ఓపెన్ చేశాను కదా, సబ్స్క్రైబ్స్ పెరుగుతారు, వ్యూస్ పెరుగుతారు అన్న ఉద్దేశం అయితే కాదు. ఇది నేను మళ్ళీ ఇండియా వచ్చినాక యూట్యూబ్ చేయను, ఏమి చేయను, తీసేసినా తీసేస్తానండి. ఇది కాదండి. ఇక్కడ మనకి రిటైర్ అయినాక మనకి పెన్షన్ వస్తుంది కదండి. అందరూ ఆలోచించండి. ఒక ఒక్కరోజు పెన్షన్ కనుక ఇస్తే పది మంది భోజనం చేస్తారని ఉద్దేశం అండి. పది మంది భోజనము పెడితే మనకి దేవుణ్ణి నమ్మే వాళ్ళకి పుణ్యము అని చెప్పొచ్చు, ఆకలి బాధలో ఉండే వాళ్ళకి ఆకలి తీర్చామని చెప్పవచ్చు. ఏదైనా కానీ నా ఉద్దేశం అయితే అదండి. నా దాంట్లో నేను కూడా ఒక భాగస్వామి కావాలని నేను ఇక్కడ యూఎస్ఏలో ఉన్నానండి. ఇండియాలో కనుక ఉన్నట్టయితే ఖాయంగా నేను ఒక ఏదో ఒకటి సేవ, నాకు తోచిన సేవ, ఓ నేను ఓ పరిగెత్తుతాను చేస్తానని కాదు, కానీ ఏదో ఒక సేవ చేసేదాన్ని ఖాయంగా. దీనికి పార్టీలు సంబంధం లేదండి. పార్టీలు, మత, కుల, మత భేదాలు ఏమి లేవండి. ఆకలి అనేది ఇవన్నీ మర్చిపోతాయి. ఇది గ్రహించిన రోజు మనం మనం చాలా బాగుపడతామని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి. నాకు ఇది అందరికీ ఎలా చేర్చాలో అర్థం కాక నేను ఇట్లా వీడియో చేసి మా వారిని అడిగితే ఏదో ఒక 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 దానికి నెంబర్ ఇచ్చారండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయవద్దు, లైక్లు కొట్టొద్దు. షేర్ చేస్తే అందరు ఎంప్లాయీస్కి అందిద్ది. వాళ్ళు కొంచెం ఒక్కరోజు ఏమనండి, ఏమవుతుంది? మనం ఆకలి బాధ కన్నా పెద్ద గొప్ప ఏం కాదు కదా. ఎవరు అంత ఇబ్బంది పడరని నేను అనుకుంటున్నాను. ఎవరికి తోచింది వాళ్ళు ఒక్క రోజుది కనుక ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయము. మేమైతే ముందుగానే ఒక్కరోజు కాదండి, రెండు రోజులైనా కూడా ఇవ్వాలనే ఆలోచన అయితే నాకుంది. అంతకైతే ఏంటండి, ఒక చీర కొనుక్కోము లేడీస్, అంతకైతే ఒకరోజు నాన్ వెజ్ తినేవాళ్ళం నాన్ వెజ్ తినము, అంతే, అంతకన్నా పోయేది ఏం లేదు. ఒక మనం మన తరపు నుంచి ఒక పది మందికి ఆకలి తీర్చాము అన్న భావం అయితే వస్తుందన్నదండి. ఓకే, ఇది కొంతమందికి నచ్చదు, ఏంది సోది చెప్తుంది అని అనుకోవచ్చు. ఓకే, నేను సోదే చెప్తున్నా, కానీ ఇదైతే అమలుపరచాలని నేను కోరుకుంటున్నానండి. ఎవరో ఒక్కరు ముందుకు రండి, ముందుకు వస్తే ఆటోమేటిక్గా ఇస్తారు. ఈనాళ్ళ సంగతి వదిలేసేయండి, ఇచ్చేవాళ్ళు కొంచెం చేయండి. దాంట్లో మేము ఒకరు పార్ట్నర్ అవుతాము. ఒక రోజు కాదు, రెండు రోజులదైనా మా వారి జీ జీతంలో ఇద్దామని అనుకుంటున్నాము. దయచేసి ఇది ఆలకించండి. నాకు షేర్లు చేయొద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయొద్దు, లైక్లు చేయొద్దు. నాకు ఇది పెద్ద యూట్యూబ్, నాకు ఓ టైం పాస్కి, నాకు యూఎస్ఏలో పిల్లలు కొంచెం పెద్దాళ్ళు అయ్యారు, టైం పాస్కి నేను చేస్తున్నాను. కానీ దయచేసి దయచేసి ప్లీజ్ విజయవాడ ప్రజలు మన ప్రజలండి, మన ప్రజలు, మన మనము మనందరం ఒకటే. కొంచెం వాళ్ళ ఆఖరి బాధ తీరుద్దామని కోరుకుంటూ ఇట్లా ఆర్వి, మా వారి పేరు కూడా చెప్తున్నానండి, ఆర్వి శరత్ ప్రసాద్ అడల్ట్ ఎడ్యుకేషన్లో డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్ అయ్యారు. దయచేసి ఇది విషయం ఆలోచించండి. నేను దీనికోసం ఏం మొహమాట పట్టలేదు. ఓ కొంతమంది ఏంది ఏం ముందుకు వచ్చింది అని, అవునండి మా వారు నాకు ఆ స్వతంత్రం ఇచ్చారు, నేను ముందుకు వస్తున్నాను. దయచేసి మీరు ఇది ఆలోచించండి, కొంచెం కంకణం కట్టుకోండి, ముందుకు ఇంట్రెస్ట్ ఉన్నాడు. ఈనాడు సంగతి వదిలేసేయండి, మేమైతే రెడీగా ఉన్నాము. దయచేసి ఇది అమలుపరచాలని, తొందరగా రెండు మూడు రోజుల్లోనే అమలుపరచాలని కోరుకుంటూ సెలవండి, ఉంటానండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ వద్దు, లైక్లు వద్దు, ఏమొద్దు, సో షేర్ చేస్తే సంతోషం అండి. ఉంటాను. ఇది జరిగినాక ఒక్క మెసేజ్ పెట్టండి నాకు, ఇలా జరిగిందమ్మా అని, చాలా సంతోషిస్తాను నేను. ఉంటానండి.